ఉగ్రవీర్యమహావిష్టం చల్వంతం సర్వతోముఖం నృసింహభీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాయ శ్రీ మహాదేవతే నమః.
Raju Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం.
అపమృత్యు నివారణ స్తోత్రం వినగానే ఈరోజు మనం ఎక్కడున్నామో మీకు అర్థమయ్యే ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చిర్యాల ఈరోజు మనం దర్శించి ఉన్నాము. ఇది తెలంగాణ రాష్ట్రం మేడ్చర్ల జిల్లా కీసర మండలంలోని చిర్యాల గ్రామంలో కలదు. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం హైదరాబాదుకు అతి సమీపంలోని ECIL cross రోడ్స్కి 10 కిలోమీటర్ల దూరంలోను, కీసరగుట్టకి 5 కిలోమీటర్ల దూరంలోనూ కలదు. ఆలయంలో ప్రవేశించే ముందు ఒక సరస్సు మనకు దర్శనమిస్తుంది. పచ్చని పొలాల మధ్య అందంగా మనసుకు ఉల్లాసం కలుగుతుంది. ఈ ఆలయ గర్భగుడి లోపల ఆదిశేషుని పడగ నీడలో లక్ష్మీ సమేత శాంత నరసింహస్వామి మనకు దర్శనమిస్తారు. ఆలయంలో ప్రదక్షిణ చేసే మార్గం చుట్టూ విష్ణువు యొక్క 10 అవతారాలు చూడవచ్చు. వాటి మధ్యన ఉన్న లక్ష్మీనరసింహస్వామి విగ్రహం ఎంతో అందంగా ఉంటుంది. ఈ ఆలయంలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం నిర్వహిస్తారు. ప్రధానంగా స్వామివారికి స్వర్ణ పుష్పాలతో పుష్పార్చన చేస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సందర్శించిన ప్రతి భక్తుడికి ఒక కర్ర దెబ్బతో ఆశీర్వాదం అందిస్తారు. ప్రతి మాసంలోనూ వచ్చే స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఆలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుతూ ఉంటారు. సుదర్శన హోమం కూడా నిర్వహిస్తారు. ఇంకా అన్నప్రాసాలు, ఉపనయనాలు వంటి క్రతువులు కూడా ఆలయంలో నిర్వహిస్తారు. చాలామంది భక్తులు తమ కోరికలను ధ్వజస్తంభం ముందు నిలబడి చేతిలో కొబ్బరికాయతో 11, 21 లేదా 41 సార్లు ఆలయ ప్రదక్షిణ చేస్తారు. వారి కోరికను నెరవేరిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడకు వచ్చి 41 మార్లు ప్రదక్షిణ చేస్తారు. శనివారం చాలామంది భక్తులు ఆలయంలో రాత్రి బస చేస్తారు. మరుసటి రోజు ఆలయ ప్రదక్షిణ చేస్తారు.
ఈ పవిత్రమైన లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో 5 శనివారాలు నిద్రిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయ దర్శనానికి వచ్చిన భక్తులు ప్రధాన దేవత ముందు కళ్ళు మూసుకోకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో ధరించి దర్శనానికి రావలను. ఆలయంలో భక్తుల సౌకర్యార్థం 41 గదులు గల చౌల్ట్రీ కలదు. పౌర్ణమి మరియు అమావాస్య రోజుల్లో కూడా భక్తులు రాత్రి బసకు ఆలయానికి వస్తారు మరియు మరుసటి రోజు పూజ చేయడానికి వస్తారు. ఈ ఆలయంలో స్వామివారిని సంకల్పసిద్ధి నరసింహస్వామి అని కూడా భక్తులు పిలుస్తారు. మనం చూస్తున్న ఈ chiryala lakshminarasimhaswamy ఆలయంలో మహాగణపతి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, మహాశివుని ఆలయం, వల్లీ సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, బంగారు మైసమ్మ ఆలయం, నల్ల పోచమ్మ ఆలయం మరియు నవగ్రహ మండపము కలదు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ నవగ్రహాలకు సతుల సమేతంగా నవగ్రహ మండపం కలదు. ప్రధాన ఆలయానికి ఒక పక్క ఆంజనేయ స్వామి, మరో పక్క విఘ్నేశ్వర స్వామి ఆలయాలు కలవు. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు చేస్తారు. బుధవారం నాడు విఘ్నేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చిర్యాలలో ఏప్రిల్ నెలలో 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులు విరివిగా పాల్గొంటారు. సుమారు 2 లక్షల మంది దర్శనం చేసుకుంటారని ఒక అంచనా. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిర్యాల నరసింహుడు యాదగిరి నరసింహుని స్వరూపముగాను లేక అంశగాను భక్తులు విశ్వసిస్తారు. యాదగిరిలోని లక్ష్మీనరసింహస్వామి ఆలయ పూజారులు అనుసరించే సాంప్రదాయాలను ఇక్కడ కూడా అనుసరిస్తారు. శ్రీ లక్ష్మీ సమేత శాంత నరసింహస్వామి ఆలయం చిర్యాల గ్రామం హైదరాబాదు బస్టాండుకు 24 కిలోమీటర్ల దూరంలోను, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు 11 కిలోమీటర్ల దూరంలోను, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి 45 కిలోమీటర్ల దూరంలోనూ కలదు. ఇక్కడ స్వామివారి ప్రసాదంగా భక్తులకు లడ్డు, వడ, పులిహార ఇస్తూ ఉంటారు.
ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఒక పరమభక్తుడు నిర్మించాడని చెప్తారు. ఆయనే శ్రీ మల్లారం ఈశ్వరయ్య. ఆలయ ప్రాంగణంలో ఆయన విగ్రహం కూడా కలదు. వారికి ఒక నమస్కారం. ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం.